ఈరోజు రాజకీయంగా నన్ను డ్యామేజ్ చేయండి, మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా, నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, నా మీద 100 రాయొచ్చు. కానీ నా ఆప్త మిత్రుడు, 30 సంవత్సరాలు కలిసిమెలిసి తిరిగాం. 98లో అల్లూరు నియోజకవర్గ బాధ్యతలు నేను చేపట్టిన రోజుని వీళ్ళ తండ్రి రామానాయుడు గారు, నేను ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా బాధ్యతలు చేపడితే పైన ఉన్నాడు రామానాయుడు గారు, ఆయన మండల ప్రెసిడెంట్, నేను చిన్న వయసు, ఆయన కొడుకుల కంటే చిన్నోడిని నేను నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినా నన్ను బిడ్డగా పక్కన పెట్టుకొని పెద్దవాడైనా అన్ని నియోజకవర్గం అంతా తిరిగి పార్టీని బలోపేతం చేశాం. ఈనాటికి రాజకీయంగా అనేక సమస్యలు వస్తుంటాయి, రెండు కుటుంబాలు ఒక మాట మీద నడుస్తున్నాం మేము. ఏం రాశారు నిన్న? రామాయపట్నం పోర్టు దగ్గర విలువైన భూములు, దగదర్తి ఎయిర్పోర్ట్ దగ్గర విలువైన భూములు, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, ఇసుకపల్లిలో 40 ఎకరాలు. ఇసుకపల్లి మా ఊరయ్యా, మా స్వగ్రామం, మీ అందరికి కూడా తెలుసు. 40 ఆస్తులు బదలాయింపు. అసలు నిస్సిగ్గుగా మణిపాల్ హాస్పిటల్కి తీసుకుపోయి రిజిస్ట్రార్లను బెదిరించి సుబ్బానాయుడు చేత రిజిస్ట్రేషన్లు చేయించుకున్నామని చెప్పి రాస్తే ఇంక ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఆ కుటుంబంకి నాకున్నటువంటి సంబంధాలతో, లేకపోతే వాళ్ళ బంధువులు, లేకపోతే వాళ్ళ అభిమానులు నా మీద ఉన్నటువంటి దీంతో ఇది కరెక్ట్ కాదని అనుకోవచ్చు.